నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటే ఎన్టీఏ అనమాట. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు జేఈఈ మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఈ రోజున ఒక పబ్లిక్ నోటీసు ఇవ్వటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జేఈఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్ రెండు వేల ఇరవైకి సంబంధించి సిబిటి మోడ్ ఎగ్జామ్ గురించి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ గురించి, ఇది ప్రతి సంవత్సరం రెండు సెషన్స్ కండక్ట్ చేస్తారనమాట. అయితే రెండు వేల ఇరవై ఆరులో రెండు జనవరిలో ఒక సెషన్ ఒకటి, తర్వాత ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆరులో ఒక సెషన్ ఒకటి కండక్ట్ చేస్తామని, దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ సెషన్ వన్కి సంబంధించి దరఖాస్తుల ప్రారంభం వచ్చేసరికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఈ జేఈ మెయిన్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్లు స్వీకరిస్తామని ఒక పత్రికా ప్రకటన ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఇది చూస్తే కనుక మనకి ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. ఆన్లైన్ అప్లికేషన్స్ సెషన్ వన్కి సంబంధించి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెలలో అప్లికేషన్లు అందుబాటులోకి వచ్చేస్తే, ఎగ్జామినేషన్ వచ్చేసరికి జనవరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఒకటి నుండి ముప్పైవ తేదీలోపు సెషన్ వన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం జరుగుతుందని చెప్పడం జరిగింది. అభ్యర్థులు గమనించండి, కొన్ని లక్షల మంది అభ్యర్థులు ఈ ప్రతిష్టాత్మకమైన ఎగ్జామినేషన్కి హాజరవుతారు. ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన దగ్గర నుండి వీరు చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతారన్నమాట ఈ ఎగ్జామినేషన్ గురించి. సెషన్ టూ గురించి సంబంధించిన అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో ఈ సెషన్ యొక్క నిర్వహిస్తారు. అప్లికేషన్లు వచ్చేసరికి జనవరి లాస్ట్ వీక్లో ఎగ్జామినేషన్ ఆన్లైన్ అప్లికేషన్లో అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. ఎగ్జామ్ డేట్స్ అయితే ఇచ్చేయటం జరిగింది. ఎప్పటి నుండి అంటే ఏప్రిల్ ఒకటి తేదీ నుండి పదో తేదీ వరకు ఈ సెషన్ టూ ఎగ్జామినేషను కండక్ట్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఎగ్జామ్ డేట్లు విడుదలైనవి కాబట్టి అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. అభ్యర్థులందరికీ ముందుగా శుభాకాంక్షలు.